అందరికీ నమస్కారం. ఏపీ టుడేకి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత డైవర్షన్ politics నిరంతరం జరుగుతూనే ఉంటాయి అనేది మరొకసారి రుజువైంది. ఈ డైవర్షన్ పాలిటిక్స్లో ప్రధానంగా వాళ్ళు ఎంచుకునేటటువంటి మార్గం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి కోసం బలంగా గట్టిగా పనిచేసేటటువంటి వాళ్ళని టార్గెట్ చేయటం, వాళ్ళని ప్రజల ముందు దోషులుగా నిలబెట్టాలని ప్రయత్నం చేయటం, దాని ద్వారా జగన్మోహన్ రెడ్డిని కూడా దోషిని చేయాలనేది వీళ్ళ ఉద్దేశం. ఈ ప్రక్రియ కొనసాగుతూ ఉంది అనటానికి తాజా ఉదాహరణ ఏంటంటే, వైవి సుబ్బారెడ్డి గారిని ఆయన దగ్గర పిఏగా పనిచేసినటువంటి అప్పన్నను, చిన్నప్పన్న పూర్తి పేరు అతని పేరు, అప్పన్నను అరెస్టు చేశారు తాజాగా. దేని విషయంలో? నెయ్యి కేసు విషయంలో, కల్తీ నెయ్యి. ఇక్కడ కల్తీ నెయ్యి ఉదంతాన్ని దాదాపు ప్రజలు మర్చిపోయారు. ప్రజలే కాదు, chandrababu నాయుడు గారు కూడా మర్చిపోయారు. ఎందుకు chandrababu నాయుడు గారు మర్చిపోయారంటే, chandrababu నాయుడు గారికి అప్పుడు వైవి సుబ్బారెడ్డి గారు కోర్టుకు వెళ్ళటం వల్ల అక్షంతలు పడ్డాయి. ఏమయ్యా, కోట్లాది మంది హిందువులు మనోభావాలకు సంబంధించింది, తిరుమల తిరుపతి దేవస్థానం ఉన్నటువంటి పేరు ప్రతిష్టలకు సంబంధించినటువంటి అంశం, ఈ అంశం మీద ఆధారాలు లేకుండా నువ్వు ఎలా ఆరోపణ చేస్తావు? ఆ నిజంగా లడ్డు కల్తీ నెయ్యిని లడ్డు తయారీకి వాడారా అనేదాన్ని ముందు కనిపెట్టండి, దాని మీద విచారణ చెయ్యండి అని చెప్పేసి స్పష్టంగా ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఆ దిశగా పనులేం జరగల. లడ్డు కల్తీ అయిందా లేదా అని చెప్పడం మాత్రం జరగల. కానీ లడ్డు కల్తీ అయిందని ప్రజలను తప్పుదారి పట్టించడం మాత్రం సాక్షాత్తు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి chandrababu నాయుడు గారే మొదలుపెట్టారు. chandrababu నాయుడు గారు పంది కొవ్వు కలిసిందని, జంతువుల కొవ్వు కలిసిందని ఆయన ఇష్టం వచ్చినట్టు వ్యాఖ్యలు చేశారు. ఇక ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా తక్కువేం తినలేదు. ఏకంగా అయోధ్యకు పంపించినటువంటి లడ్లలో కూడా ఈ కొవ్వు కలిసిపోయింది అని చెప్పి చెప్పారు. ఈ కొవ్వు కలిసినటువంటి జంతువుల కొవ్వు కలిసినటువంటి ఈ లడ్డుని కోట్లాది మంది భక్తులు తినేశారు, అపరాధం జరిగిపోయింది అని చెప్పేసి ఆయన ఉప ముఖ్యమంత్రి గారు అయితే ఏదో అమ్మవారి గుడి దగ్గర ఊడ్చేసి సేవలు కూడా చేశారు, కాషాయ బట్టలు ధరించేసి. ఇంత జరిగినా, ఇంత రాద్ధాంతం జరిగితే, ఇంత కథ జరిగితే, ఆ సందర్భంలో మే 31వ తేదీన ఈ అప్పన్న అనే అతన్ని పిలిచారు సిట్ వాళ్ళు. ఎవరు? chandrababu నాయుడు గారు నియమించినటువంటి సిట్ వాళ్ళు. తర్వాత సుప్రీంకోర్టు జోక్యం చేసుకొని, chandrababu నాయుడు గారు నీవు పెట్టే అధికారులు కాదు ఇక్కడ, కేంద్రం నుంచి మేము ఇద్దరిని అధికారులను పంపిస్తాం అని చెప్పి అన్న తర్వాత ఆ సిట్ ఏమైందో తెలియదు, అది దాని విచారణ ఎలా కొనసాగుతుందో తెలియదు. సరే, ఇప్పుడు తాజాగా సిట్ ద్వారానే అరెస్ట్ చేశారని ఇప్పుడు అందినటువంటి వార్త. అప్పుడు ఏం చెప్పారు వాళ్ళు? చాలా స్పష్టంగా మీరు ముందు తేల్చండి దీన్ని అని సుప్రీంకోర్టు వాళ్ళు ఇచ్చినటువంటి ఆదేశాలను వీళ్ళు పక్కన పెట్టారు. ఆ పక్కన పెట్టినటువంటి సందర్భంలో 31వ తేదీన అరెస్టు కాబడినటువంటి అప్పన్న ఆ రోజున చెప్పింది ఏంటంటే, అన్ని పత్రికల్లో వచ్చింది, సోషల్ మీడియాలో కూడా వచ్చింది. అతను చాలా స్పష్టంగా ఏమని చెప్పాడంటే, విచారణ సందర్భంగా ఏమి జరిగింది ఏంటి అని చెప్పేసి పిలిచారు. కానీ వాళ్ళు ప్రధానంగా వైవీ సుబ్బారెడ్డి గారి పేరు చెప్పు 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 అని చెప్పేసి అనేక రకాలుగా నా పైన ఒత్తిడి తీసుకొచ్చారు, కానీ నేను చెప్పలేదు అని చెప్పేసి అతను బయటకు రావడం జరిగింది. మరి తర్వాత 4-5 నెలల తర్వాత ఇప్పుడు మళ్ళీ తాజాగా అరెస్ట్ చేసింది ఎందుకంటే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదైతే కూటమి ప్రభుత్వం మీద ప్రభుత్వ మెడికల్ కళాశాలలని ప్రైవేట్ పరం చేయాలనేటటువంటి ఒక తప్పుడు ఆలోచన మీద ఉద్యమం తీవ్ర స్థాయిలో జరుగుతూ ఉంది. ఒకవైపున పిడుగురాళ్ల లాంటి మెడికల్ కళాశాలను అసలు మీరు ప్రైవేట్ వాళ్ళకి దారాదత్తం చేయటానికి వీల్లేదు అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం వాళ్ళు, అదేవిధంగా కేంద్ర మెడికల్ కౌన్సిల్ వాళ్ళు తిరస్కరించారు. మీరు అమ్ముతామంటే మీ ఇష్టం కాదు, అమ్మటానికి వీల్లేదు అని చెప్పేసి. ఈ పరిస్థితుల్లో chandrababu నాయుడు గారికి డైవర్షన్ politics కావాల్సి వచ్చింది. ఒకవైపున మోంతా తుఫాన్ని ఏదో తానే కంట్రోల్ చేసినట్టుగా విపరీతమైనటువంటి ప్రచారం చేసుకున్నటువంటి ఆయన అమెరికాలో కూడా లేరు, మనలాగా డిజాస్టర్ మేనేజ్మెంట్ అమెరికా వాళ్ళు కూడా చేసుకోలేరు, ఏదైనా సరే ఈ విపత్తులు వాళ్ళకి సంభవిస్తే చేతులు ఎత్తేస్తారు, ఆంధ్రప్రదేశ్లో మాత్రం నేనుండబట్టి, నా వెనకాల ఉండబట్టి, నేను ఈ 16 నెలల్లో టెక్నాలజీని నేను డెవలప్ చేయబట్టి అని ఏదో ఆయనకి ఆయన చెప్తా ఉంటాడు, డబ్బా కొట్టుకుంటూ ఉంటాడు. ఆ డబ్బా కూడా కొట్టుకోవటం మనం అందరం చూసాం.
ఇది టాపిక్ డైవర్ట్ అవుతుంది ఇప్పుడు, కానీ ఒక విషయం మాత్రం ఇక్కడ చెప్పాలి. ఏంటంటే ఐఎండిఎస్ అనేది జాతీయ విపత్తులు సంస్థకు సంబంధించి ఒకటి ఫామ్ అయింది. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నా కాసేపట్లో పిడుగు పడబోతుంది, పడే వాతావరణం ఉంటే అనేది మన సెల్ ఫోన్లకు మెసేజ్లు వస్తుంది. ఈ 16 నెలల్లోనే కదా, అంతకుముందు కూడా మన సెల్ ఫోన్కు మెసేజ్లు వచ్చినాయి. ఐఎండిఎస్ ద్వారా ఈ యొక్క తుఫానుల కదలికలను వెంటనే గుర్తించటం, టెక్నాలజీ పెరిగిన మాట వాస్తవం. ఆ టెక్నాలజీ పెరిగిన దానికి ఆ టెక్నాలజీలో ఏమైనా శాస్త్రవేత్త chandrababu నాయుడు గారు ఏమన్నా ఆయనకి ఏమైనా సంబంధం ఉందా? టెక్నాలజీని వాడుకుంటున్నామని చెప్పండి, అంతేగాని దాన్ని నేనే సృష్టించాను, టెక్నాలజీని నేను సృష్టించానని చెప్పేటటువంటి పరిస్థితి ఎలా ఉందంటే ఇక ఆయన స్వోత్కర్ష అది. అయితే ఇక్కడ టాపిక్ డైవర్ట్ కాకుండా డైవర్షన్ politics ఈయన ఎందుకు చేస్తున్నాడంటే, విపరీతమైనటువంటి ఆయన ఎంత డబ్బా కొట్టుకున్నా తుఫాను బాధితులకు కూడా సరైనటువంటి సహాయం అందలేదనేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఏకంగా ఎమ్మెల్యే గుమ్మడి సంధ్యారాణి ఉత్తరాంధ్రలో ఎమ్మెల్యే వెంటబడ్డారు. ఆ పరిస్థితులు స్పష్టంగా ఉన్నాయి. కాబట్టి ఈ రోజున మళ్ళీ డైవర్ట్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వ హననం, జగన్మోహన్ రెడ్డి గారి మనుషులందరూ కూడా అవినీతి పరులే, జగన్మోహన్ రెడ్డి గారి మనుషులందరూ కూడా తప్పుడు పనులే చేస్తారనేటటువంటి అభిప్రాయాన్ని మళ్ళీ చర్చ జరగటం కోసం ఈ అప్పన్నను అరెస్ట్ చేశారు. అప్పన్నను అరెస్ట్ చేసినటువంటి సిట్ అధికారులకు కొన్ని విషయాలు తెలియవా? ఏ విషయాలు? అక్కడ శ్యామలరావు గారు ఏం చెప్పారు? ఈవో శ్యామలరావు గారు పదవి ఎందుకు పోయింది? chandrababu నాయుడు గారు చెప్పిన విధంగా శ్యామలరావు గారు ప్రవర్తించలేదనే ఎందుకు పోయిందనేది సందేహం వస్తూ ఉంది. ఎందుకంటే ఆయన కల్తీ నెయ్యి వాడారు అని chandrababu నాయుడు గారు ఆరోపణ చేస్తూ ఉంటే, లడ్డులో కల్తీ నెయ్యి వాడటం జరిగింది అని చెప్తే, శ్యామలరావు గారు ఏం చెప్పారంటే ఆ నెయ్యిని వాడలేదు, మా స్టాండర్డ్స్ మా టెస్టుల్లో రాంగ్ అని తేలిన తర్వాత, కల్తీ జరిగిందని చెప్పి తేలిన తర్వాత దానిని రిటర్న్ పంపించామని చెప్పాడు. నువ్వు అట్లా చెప్తావా అనుకున్నారో ఏమో అతన్ని తొలగించారు. సరే, అక్కడ కూడా డిస్క్లైమర్లు ఏమి ఇచ్చారు, ఆ రిపోర్ట్లు ఏమి ఇచ్చారు? ల్యాబ్ రిపోర్ట్లో జంతు కొవ్వు కలిసిన ఆధారాలు కనిపిస్తున్నాయి అని చెప్పారు. అయితే డిస్క్లైమర్లో ఏం చెప్పారు? ఇదే ఫైనల్ అని అనుకోవటానికి వీల్లేదు అని. ఎందుకంటే ఆ పశువులు మేసినటువంటి మేత వల్ల కూడా ఇది వస్తుంది. ఆ పశువులు బలహీనంగా ఉన్నప్పుడు కూడా ఈ విధంగా నెయ్యి ఉంటుంది. కాబట్టి ఎవరో తీసుకొచ్చి ఏదో కలిపారో అనటానికి వీలు లేదు.
వనస్పతి లాంటివి కూడా కలిసి ఉండవచ్చు అని చాలా స్పష్టంగా చెప్పారు వాళ్ళు డిస్క్లైమర్లో. సరే, ఇవన్నీ కాకుండా దేవుడితోటి రాజకీయం చేయటం, లిక్కర్ రాజకీయం చేస్తున్నావు ఒకవైపున chandrababu నాయుడు గారు. సరే, లిక్కర్ అంటే తాగుబోతుల వ్యవహారం చేస్తున్నావు, దాన్ని ఉపయోగించుకో. దేవుణ్ణి కూడా రాజకీయాలకు వాడుకోవటం ఏంటయ్యా బాబు? వెంకన్న పేరుతోటి అప్పన్నను అరెస్ట్ చేసి వెంకన్నకి ఏదో అన్యాయం జరిగిందని అప్పన్న ద్వారా వైవీ సుబ్బారెడ్డి గారిని ఇరికించాలనేటటువంటి నీ ప్రయత్నం చూస్తుంటే జుగుచ్చగలుగుతూ ఉంది. ఒకవైపున సుప్రీంకోర్టు అక్షంతలు వేసినా కానీ ఏదైతే ముందు నెయ్యిలో కల్తీ జరిగిన నెయ్యిని వాడారా లేదా దాన్ని తేల్చండి, లడ్డులో కల్తీ జరిగిందా అనే దాన్ని తేల్చండి అంటే ఈ రోజు వరకు ఆ దిశగా అడుగులు వేసేటటువంటి పరిస్థితులు లేనటువంటి మీరు ఈ రోజున టాపిక్ డైవర్ట్ చేయటానికి, వైవి సుబ్బారెడ్డి గారి మీద ఏదో ఒక నింద వేయటానికి, మీరు దీనిని మళ్ళా చర్చ జరగటానికి దీన్ని తిరిగి తవ్వుతూ ఉన్నారు. మిమ్మల్ని సూటిగా నేను ప్రశ్నిస్తున్నా, ఇప్పుడు ఈ రోజున పర్చేసింగ్ కమిటీ ఏదైతే ఉందో ఆ రోజున కూడా పర్చేసింగ్ కమిటీ ఒకటి ఉంది కదా. ఆ పర్చేసింగ్ కమిటీలో కొలుసు పార్థసారథి గారు ఆ రోజున మెంబరు, అదేవిధంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కూడా మెంబరు. మరి ఆ పర్చేసింగ్ కమిటీ నెయ్యి 320 రూపాయలు కొనుగోలు చేసినటువంటి పర్చేసింగ్ కమిటీలో మెంబర్లు అయినటువంటి ఈ ఇద్దరిని అడగరా మీరు? అంటే ఈ ఇద్దరు మీ దగ్గర ఉన్నారు కాబట్టి, మీ పార్టీలో ఈ రోజున చేరిపోయారు కాబట్టి, ఒకరేమో మంత్రిగా ఉన్నారు, ఇంకొకరేమో ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి, ఇక వీళ్ళు మీరు వాళ్ళిద్దరిని వాషింగ్ మిషన్లో వేసేసి వాళ్ళు అందరు కూడా స్వచ్ఛమైన వాళ్ళని తేల్చేశారా? పర్చేసింగ్ కమిటీలో సభ్యులందరికీ నోటీసులు పంపాలి కదా, మరి వీళ్ళిద్దరికి మీరు నోటీసులు ఎందుకు పంపలేదు? అంటే మీ సిట్ అనేది మీరు నడిపించేటటువంటి సంస్థ అనేది చాలా స్పష్టంగా అర్థమవుతోంది. ఇక నెయ్యి ధరల గురించి చెప్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు 320 రూపాయలకు నెయ్యి కొనుగోలు చేసింది నిజమే. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తిరుమల తిరుపతి దేవస్థానం, వాస్తవానికి ముఖ్యమంత్రికి ఏం సంబంధం ఉండదు ఇది. సరే, మీరెంత కమ్మారు సార్? Jagan మీరెంత కొన్నారు? మీ హయాంలో ఎంత కొన్నారు? జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాకముందు ఇదే కంపెనీల నుంచి మీరు కొన్నది 276 రూపాయలు. 276 రూపాయల నెయ్యికి మరో 44 రూపాయలు కలిపి 320 రూపాయలు కొన్నాడు.
కొన్నారు వీళ్ళ హయాంలో పర్చేజింగ్ కమిటీ వాళ్ళు. అంటే 44 రూపాయలు పెంచిన సంగతి మీరు పక్కన పెట్టారు. 320 రూపాయలకి ఏం వస్తుంది అని చెప్పేసి ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికలు కనీసం నెయ్యి కొనాలంటే 1600 కావాలి అని చెప్పేసి నిర్దేశించారు. Chandrababu నాయుడు గారు అయితే స్వచ్ఛమైన నెయ్యి కావాలంటే 3000 రూపాయలకు పడుతుంది, 3000 రూపాయలు అవుతుంది కేజీ అన్నారు. మరి ఈ రోజున తమరు ఎంత కొంటున్నారు సార్? 320 కన్నా ఎక్కువ కొంటున్నారు. కనీసం 1000 రూపాయల ధర ఇవ్వట్లేదుగా. 1600 అన్నది 1000 అన్నా ఇవ్వాలి కదండి. 3000 అన్నది కనీసం 1000 అన్నా ఇవ్వాలి కదండి. మీరు ఎంత కొంటున్నారో బయట పెట్టండి, ప్రజలకు శ్వేతపత్రాన్ని విడుదల చేయండి. అంతేగాని దేవుడి పేరుతోటి రాజకీయాలు చేయకండి. జగన్మోహన్ రెడ్డి గారిని నేరుగా ఎదుర్కొనేటటువంటి స్థాయి మీకు లేదు అని మళ్ళీ మళ్ళీ రుజువు చేసుకోబాకండి. ఇలాంటి రాజకీయాల వల్ల దేవుడికి కూడా ఆగ్రహం వస్తుంది Chandrababu నాయుడు గారు. ఆ దేవుడి కృప వల్లే, ఆ దేవుడి దయ వల్లే మీరు తిరుమలలో నక్సలైట్లు మీ మీద జరిపినటువంటి దాడితోటి మీరు బయటపడ్డారన్న విషయం మీరు గుర్తుపెట్టుకోండి. దేవుడి పేరుతో రాజకీయాలు చేస్తే, దేవుడికి ఆగ్రహం కలిగితే మీరు చాలా నష్టపోతారన్న విషయాన్ని గుర్తు చేసుకోండి. నమస్తే.